Welcome to Star nine News.
తేదీ పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో అన్నపురెడ్డిపల్లి ఎస్ఐ చంద్రశేఖర్ తన సిబ్బందితో ఎర్రగుంట గ్రామంలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఒక కారులో ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించగా వారిని విచారించగా అన్నపరెడ్డిపల్లి పరిధిలోని ఎర్రగుంట గ్రామంలో మరియు చంద్రుగొండ పరిధిలో రెండు దొంగతనాలు చేశారు అని, అలాగే వారిపై గతంలోనూ గుడివాడ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం కేసులు ఉన్నాయని, జైలుకు కూడా వెళ్లి వచ్చామని, మళ్లీ దొంగతనం చేయడానికి ఇటువైపు రాగా పోలీసు వారు పట్టుకున్నారు. వారి వద్ద ఒక Swift car, Bajaj Pulsar bike మరియు సుమారు ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయలు చోరీ చేసిన సొత్తు స్వాధీనం చేసుకున్నామని Julurupadu circle inspector A Indrasena Reddy ఆధ్వర్యంలో చండ్రుగొండ ఎస్ఐ మాచినేని రవి, అన్నపురెడ్డి ఎస్ఐ చంద్రశేఖర్ విచారణ అనంతరం నిందితులను కోర్టు ముందు హాజరుపరుస్తామని వివరాలు వెల్లడించారు.
రాత్రి మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎర్రగుంట గ్రామం సమీపంలో వెహికల్ చెకింగ్ మా చంద్ర మన అన్నపరెడ్డిపల్లి ఎస్ఐ గారు ఆయన టీం తోటి వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఒక కారులో ఒక ఆరుగురు వ్యక్తులు పట్టుబడ్డారు. వాళ్ళ వివరాలు కనుక్కొని వాళ్ళ వివరాలు కనుక్కొని వాళ్ళ గురించి తెలుసుకునగా వాళ్ళు మన దగ్గర గత నెలలో అంటే ఏప్రిల్ నెలలో చండ్రుగొండలో చండ్రుగొండ లిమిట్స్ లో అయ్యన్నపాలెంలో ఒక దొంగతనం, అదేవిధంగా ఎర్రగుంటలో ఈ నెల నాలుగో తారీఖు చేసినటువంటి దొంగతనాలు రెండింటిని ఒప్పుకోవడం జరిగింది. వాటిలో సంబంధించి రెండు క్రైమ్లకు సంబంధించి ఒకదానిలో తొంభై ఏడు వేలకు సంబంధించినటువంటి తొంభై ఏడు వేల రూపాయల సొత్తు కలిగినటువంటి ఆ పదహారు గ్రాముల దాదాపు పదహారు గ్రాముల బంగారాన్ని, అదేవిధంగా మన చండ్రుగొండలోని అయ్యన్నపాలెం పదిహేను గ్రాములు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు విలువ కలిగినటువంటి ఆ రెండింటికి సంబంధించినటువంటి వస్తువులను మనకు ఆ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విసన్నపేటకు చెందినటువంటి ఒక బైక్ను కూడా వాళ్ళు పట్టుకొని వచ్చేసి ఆ ఇక్కడ దాచి మళ్ళీ తిరుగు ప్రయాణంలో బైక్ తీసుకొని పోదాం అనుకునే క్రమంలో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ గత నేర చరిత్ర కూడా చూసుకున్నట్లయితే వీళ్ళు గుడివాడలో ఇంతకుముందు కూడా వీళ్ళ మీద కేసులు అనేటువంటివి ఉన్నవి. సో వీళ్ళు మొత్తం ఆరుగురు వ్యక్తులు. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి ఒక కారు ఉంది వీళ్ళ దగ్గర, ఆ కారులో వీళ్ళు ముందే ఆ అక్కడ నుంచి బయలుదేరి ఆ రోడ్ పాయింట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాత్రిపూట తాళాలేసి వాటి వీటిని టార్గెట్ చేసుకొని వస్తారు. వచ్చిన ఆ క్రమంలో ఎక్కడైతే వీలవుతుందో అక్కడ ఆ ఇల్లు సంబంధించి చేయడం జరుగుతుంది. అదే అదే మాదిరిగా మన దగ్గర మన ఆ చండ్రుగొండ మరియు అన్నపరెడ్డిపల్లి ఆ రెండు మండలాల్లో ఈ రెండు ఆ క్రైమ్లను చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. సో వాళ్ళని మనం ఆ రికవరీ కూడా అయిపోయింది వాళ్ళ దగ్గర నుంచి. తర్వాత మనం వాళ్ళని రిమాండ్ ఈ రోజు రిమాండ్.